Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. అయితే రెండు వేల పదహారులో ఒకసారి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ చూసాము. మళ్ళీ తొమ్మిదేళ్లుగా అసలు నోటిఫికేషనే రాలేదు. అయితే జాబ్ క్యాలెండర్లో మనకి జాబ్ లిస్ట్ ఇచ్చినట్లుగా ఈ year forest beat officer notification రాబోతోంది. మరి ఎవరెవరు ఎలిజిబుల్, ఎడ్యుకేషన్ ఏంటి, ఎలాంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, ఏజ్ గ్యాప్ అంతా, ఈ డీటెయిల్స్ అన్ని తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు వేదిక్ మ్యాథ్స్ లెక్చరర్ ఇంకా గవర్నమెంట్ జాబ్ ట్రైనర్ నరేంద్ర గారు. నమస్తే అండి.
నమస్తే మేడం.
ఆ, ఎవరెవరు ఎలిజిబుల్ ఈ ఫారెస్ట్ బీట్ నోటి ఆఫీసర్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో, ఎలిజిబిలిటీ ఏంటి, ఏజ్ గ్యాప్ ఎంత ఉంటే మనం అప్లై చేసుకోవచ్చు, ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఎలా ఉంటే అప్లికబుల్ అవుతాం?
ఓకే మేడం, ఇక్కడ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ మనకి రెండు వేల పదహారు పదిహేడులో వచ్చింది నోటిఫికేషన్.
ఉమ్,
సో తర్వాత మనకి నోటిఫికేషన్ రాలేదు. అంటే దీంట్లో టూ టైప్స్ ఉంటుంది, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఒకటి, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్.
ఓకే ఉమ్,
ఈ రెండు ఉద్యోగాలు అనమాట. అంటే చాలా గ్యాప్ తర్వాత మనకి అకార్డింగ్ టు జాబ్ క్యాలెండర్ ప్రకారం జనవరి టు ఫిబ్రవరి మెన్షన్ చేశారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు రాబోయే నోటిఫికేషన్ మనకి ఫస్ట్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉంది.
Okay
So forest beat officer notification దాదాపుగా హండ్రెడ్ పర్సెంట్ ఆల్మోస్ట్ వస్తుంది నోటిఫికేషన్, దాంట్లో ఎటువంటి ప్రాబ్లం లేదు.
ఉమ్,
అయితే దీంట్లో వేకెన్సీ తీసుకుంటే పదహారు వందల ప్లస్ ఎబోవ్ నోటిఫికేషన్స్ రావచ్చు.
ఉండబోతున్నాయి.
ఆ, ఉండబోతుంది. ఇంకోటి, అది అన్ని జిల్లాలు కలుపుకొని, not only Hyderabad, అన్ని డిస్ట్రిక్ట్స్, మనకి ముప్పై రెండు జిల్లాలు ఉంది కదా, సో అన్ని డిస్ట్రిక్ట్స్ కలుపుకొని మనకి పదహారు వందల ప్లస్ వేకెన్సీస్ రావచ్చు.
ఉమ్, అంటే ఓన్లీ తెలంగాణ వరకే ఈ నోటిఫికేషన్ అప్లై అవుతుందా?
ఎస్, అంటే తెలంగాణ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా నాన్ నాన్ లోకల్ అనమాట. Ninety five percent local category apply చేసుకోవచ్చు, ఫైవ్ పర్సెంట్ ఏపీ చేసుకోవచ్చు, అదర్ ఆల్ ఓవర్ ఇండియా మొత్తం ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అంటే లోకల్ రిజర్వేషన్ ఇక్కడ ninety five percent.
Okay
Ninety five percent మాత్రం తెలంగాణ వాళ్ళకి local, five percent non local.
ఎవరైనా వేరే
వేరే స్టేట్, ఏపీ, what ever ఇండియాలో ఉన్న స్టేట్స్ కూడా అప్లై చేసుకోవచ్చు.
ఓకే.
సో దీంట్లో మనకి పదహారు వందల ప్లస్ వేకెన్సీస్ రావచ్చు. మనకి డిస్ట్రిక్ట్స్ ఉంటుంది. ఇండియా మన తెలంగాణలో ముప్పై రెండు జిల్లాలు కదా, దాని ఆధారంగా మనకి వేకెన్సీ వస్తుంది అనమాట.
ఓకే
తర్వాత మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫై వచ్చేసి మనకి ఇంటర్మీడియట్.
అవునా?
ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. తర్వాత మనకి ఏజ్ ఏజ్ తీసుకుంటే, గతంలో తీసుకుంటే ఎయిటీన్ టు థర్టీ వన్ ఇచ్చాడు, కానీ ఏజ్ పెంచుతారు దాంట్లో. So eighteen to forty five ఉండొచ్చు అకార్డింగ్ టు రీసెంట్లీ నోటిఫికేషన్ ప్రకారం.
ఓకే
దాని తర్వాత మనకి O B C three years, S C S T five years. ఇది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్. తర్వాత మనకి ఇక్కడ చూసుకుంటే మనకి సిలబస్ ఇక్కడ
ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఇప్పుడు మనం డిగ్రీ కానీ ఎలాంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు?
ఇంటర్మీడియట్ అయ్యి పాస్ అయి ఉండాలి. డిగ్రీ వాళ్ళు చేసుకోవచ్చు, ఇంటర్ కూడా చేసుకోవాలి.
ఓకే.
మినిమం ఇంటర్ పాస్ అయి ఉండాలి.
మినిమం ఇంటర్ బేసిక్స్ తోనే మనం ఈ అప్లికేషన్కి ఎలిజిబుల్ అవుతాం.
Yes, eligible.
Okay
దీంట్లో మెన్ అండ్ ఉమెన్ కూడా అప్లై చేసుకోవచ్చు.
ఓకే
తర్వాత మనకి education qualification intermediate and degree వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మెయిన్ పర్పస్ అంటే ఎనీ ఇంటర్, ఓపెన్ ఇంటర్ కూడా అప్లై చేసుకోవచ్చు, ఇంటర్మీడియట్ కూడా అప్లై చేసుకోవచ్చు.
ఓపెన్ ఇంటర్ కూడా ఎలిజిబుల్.
ఎలిజిబుల్.
ఓకే.
తర్వాత దీంట్లో మనకి vacancies fifty sixteen hundred plus రావచ్చు. తర్వాత దీంట్లో సిలబస్ మెయిన్. ఇక్కడ సిలబస్ తీసుకుంటే మనకి ఇక్కడ maths, general maths, general studies and general mathematics. అంటే జనరల్గా మనకి స్టేట్ ఎగ్జామ్ తీసుకుంటే అర్థమెటిక్ రీజనింగ్ అడుగుతారు ఎక్కువగా.
ఓకే.
కాంపిటేటివ్ ఎగ్జామ్, స్టేట్ ఎగ్జామ్స్లో group one, group two, group three, group four, అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్లో జనరల్గా మనకి అర్థమెటిక్ రీజనింగ్ అడుగుతారు. కానీ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ వచ్చేసి జనరల్ మ్యాథమెటిక్స్ అంటే ప్యూర్ మ్యాథ్స్, అర్థమెటిక్ రెండు అడుగుతారు అనమాట.
ఓకే.
సో చాలామంది నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ భయపడతారు దీంట్లో, ఎందుకంటే ఇక్కడ జాబ్ డిసైడింగ్ ఫ్యాక్ట్ మనకి మ్యాథ్సే.
మ్యాథ్స్ ఎక్కువ ఉంటుందా?
ఇక్కడ మ్యాథ్స్ వచ్చేసి హండ్రెడ్ మార్క్స్, అంటే పేపర్ వన్, పేపర్ టూ ఉంటుంది.
ఓకే.
సో మార్నింగ్ తీసుకుంటే హండ్రెడ్ క్వశ్చన్స్ ఏమో జనరల్ స్టడీస్, అంటే దీంట్లో A P A sorry Telangana and Indian history అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ జనరల్ స్టడీస్ మనకి వంద క్వశ్చన్లు, నైంటీ మినిట్స్ టైం. ఇది పేపర్ వన్ తీసుకోండి. పేపర్ టూ వచ్చేసి జనరల్ మ్యాథమెటిక్స్, ఇది హండ్రెడ్ క్వశ్చన్స్, నైంటీ మినిట్స్, అంటే two hundred marks, one eighty minutes.
ఓకే.
So దీంట్లో మనకి జనరల్ స్టడీస్ అంటే మనకి తెలంగాణ అంశాలు, Telangana movement, Telangana culture, Telangana economy, Telangana సంబంధించిన అన్ని అంశాలు, దాంతోపాటు current affairs, Telangana and Indians, తర్వాత ఇండియన్ హిస్టరీ, ఇండియన్ పాలిటీ, ఇవన్నీ వంద మార్కులు అనమాట.
ఓకే. ఓకే.
తర్వాత జనరల్ మ్యాథమెటిక్స్, దీంట్లో మనకి arithmetic and pure maths. So pure maths ఎక్కువ పడుతుంది దీంట్లో, అర్థమెటిక్ తక్కువ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకోండి geometry, trigonometry, algebra, surds and additions, తర్వాత మనకి సింప్లిఫికేషన్స్, నెంబర్ సిస్టమ్స్, మెన్సురేషన్స్, ఇవి ఒక లాస్ట్ ఇయర్ తీసుకుంటే ఎక్కువగా ప్యూర్ మ్యాథ్స్ ఎక్కువ అడుగుతారు అనమాట. సో చాలామంది భయపడతారు ఇక్కడ.
ఓకే.
క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంటర్మీడియట్ కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఏం చేయాలంటే సింప్లీ ఇక్కడ text books six to tenth class school books, six to tenth class school books, maths books చేయండి. You can రెఫర్ చేసుకోండి.
refer చేసుకుంటే
You can easily score హండ్రెడ్కి అట్లీస్ట్ సెవెంటీ వరకు చేయగలుగుతారు మనం.
అవునా?
టెక్స్ట్ బుక్స్ మనకి బేస్ అకాడమిక్ ప్రామాణికం, ఎందుకంటే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ కాబట్టి స్టాండర్డ్ అనేది వాడు ఇచ్చిన నోటిఫికేషన్లో టెన్త్ స్టాండర్డ్ ఇచ్చాడు. వాడు లాస్ట్ ఇయర్ నోటిఫికేషన్ ఇస్తే స్టాండర్డ్ ఏమి ఇచ్చాడు? టెన్త్ క్లాస్ స్టాండర్డ్ ఇచ్చాడు. అంటే అదే స్టాండర్డ్ ఇస్తారు కదా. కాబట్టి మీరేం చేయాలంటే ఫస్ట్ ఏంది six to tenth class mathematics అంటే స్కూల్ బుక్స్ అనమాట, ఎస్సీఈఆర్టీ తెలుగు మీడియం వాళ్ళు, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఎన్సీఈఆర్టీ.
ఓకే.
ఓకేనా మేడం? తర్వాత మనకి ఇది మనకి ఎక్కువ జాబ్ డిసైడింగ్ ఫ్యాక్ట్ మ్యాథ్స్. ఇక్కడ చాలా మంది నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ కానీ అసలు ఎంత జిఎస్ చేసుకున్నా హండ్రెడ్ మార్క్సే. మ్యాథ్స్లో ఎట్లా అయితే మీరు చదవాల్సిందే. సో రెండింటిలో కలుపుకొని అట్లీస్ట్ టూ హండ్రెడ్కి వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ వస్తే మీకు you can top score అనమాట. At least one thirty to one forty తీసుకురావాలి, ఎందుకంటే కాంపిటీషన్ చాలా హెవీగా ఉంది.
okay.
సో నోటిఫికేషన్ పదహారులో పదడితే ఇప్పుడు నైన్ ఇయర్స్ తర్వాత నోటిఫికేషన్ మళ్ళీ పడుతుంది. సో చాలామంది ఆస్పిరెంట్స్ దాన్ని కూడా వెయిట్ వెయిట్ చేస్తున్నారు.
అవును.
కాబట్టి మీ కా మీ జిల్లాలో చూసుకుంటే పోస్టులు తక్కువ వస్తుంది. ఇప్పుడు పదహారు వందల పోస్టులు ఒక ప్లస్ వస్తే థర్టీ టూ డిస్ట్రిక్ట్స్ కదా మేడం, ఎంత వస్తుంది? మా అంటే హండ్రెడ్స్లో ఉంటుంది.
అవును.
క్యాండిడేట్స్ అప్లై చేస్తే ల్యాక్స్లో వేస్తారు.
ఉమ్, ఉమ్,
సో కాంపిటీషన్ హెవీగా ఉంటుంది మీ డిస్ట్రిక్ట్స్లో. కాబట్టి మీరు స్ట్రాటజీ ఎలా ఉండాలంటే నాకు ఒక ర్యాంక్ కోసం ప్రయత్నం చేయాలి.
ఉమ్,
ఇప్పుడు ఎన్ని పోస్టులు ఉంటాయి, ఫర్ ఎగ్జాంపుల్గా ఒక టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఉంటే నాకు rank all India hundred rank నాకు రాయాలి.
ఉమ్, ఉమ్,
ర్యాంక్ కోసం ప్రయత్నిస్తే జాబ్ వస్తుంది మీకు. చాలామంది చేస్తారు జాబ్ కోసం ప్రయత్నిస్తారు, కానీ ర్యాంక్ కోసం కావాలి.
ఓకే. ఉమ్,
నాకు ఈ సిక్స్టీన్ హండ్రెడ్ పోస్టులో నాకు ఆల్ ఇండియా టెన్ నేను ఉండాలి, నా పేరు లిస్ట్లో ఉండాలి.
ఉమ్, ఉమ్,
సో దానికోసం ప్రయత్నిస్తే మీకు జాబ్ వస్తుంది.
ఉమ్,
చాలా వరకు నాకు రిజర్వేషన్ ఉంది, నాకు కేటగిరీ ఉంది, జాబ్ వస్తుంది అనుకుంటారు.
ఉమ్,
కానీ చాలా వరకు కేటగిరీలో అన్ని కేటగిరీలో అందరూ సమానం అయిపోయారు. ఒక ఫైవ్ మార్క్స్ అటు ఇటు రొటేషన్ ఉంది.
ఓకే. ఉమ్,
అంటే ఎస్సీ ఎస్టీ ఓబీసీ ఉంది కాబట్టి వాళ్ళు ఏంటనుకుంటారు, నాకు కేటగిరీ ఉంది, మా మీ దాంట్లో ఎక్కువ కాంపిటీషన్ ఓసీ కన్నా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇప్పుడు తీసుకుంటే ట్రెండ్ తీసుకుంటే కట్ ఆఫ్ చూసుకుంటే ఎక్కువగా ఓసీ కన్నా S C S T O B C cut off ఎక్కువ వస్తుంది.
ఉమ్, ఉమ్,
సో అట్లా అనుకుంటారు. కానీ ఎవరైనా ఏ కేటగిరీ అయినా మీరు టార్గెట్ పెట్టుకోవాల్సింది టూ హండ్రెడ్ మార్క్స్.
ఉమ్, ఉమ్,
ఏది మీకు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్. ఎవరైతే ఈ సంవత్సరంలో నాకు ఖచ్చితంగా జాబ్ కావాలి, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నేను డ్రెస్ వేసుకోవాలి యూనిఫామ్ అనుకున్న వాళ్ళు టాస్క్ మాత్రం సీరియస్గా ఉండాలి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఇక్కడ టూ హండ్రెడ్ మార్క్స్కి రెండు ప్యారలల్గా బ్యాలెన్స్ చేసుకోవాలి. ఒకటి జిఎస్ అండ్ మ్యాథ్స్కి.
ఓకే. ఉమ్,
జిఎస్ మీకు ఎట్లా తెలుస్తుంది, కానీ మ్యాథ్స్ వచ్చేది ఎందుకంటే మ్యాథ్స్ చాలామంది భయపడుతుంది కాబట్టి. సో ఇది మ్యాథ్స్ ఇది సింప్లీ చాలామంది ఫోబియా, ఆ సైకాలజీ ప్రకారం ఫోబియా ఉంటుంది మ్యాథ్స్.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ మీరు టెక్స్ట్ బుక్స్ చదవండి, లేదు టెక్స్ట్ బుక్స్ బేసిక్స్ రాకపోతే మనకి తెలంగాణ గవర్నమెంట్ ఛానల్ ఉంది, టీశాట్ నెట్ ఛానల్ ఉంది. సో దాంట్లో ఫ్రీ ఆఫ్ క్లాసెస్ ఉన్నాయి, వినండి.
ఉమ్, ఓకే.
మ్యాథ్స్ సంబంధించింది ప్యూర్ మ్యాథ్స్, అర్థమెటిక్ అన్నీ ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
కానీ టెక్స్ట్ బుక్ మనం పక్కా చేయాలి. టెక్స్ట్ బుక్ చేయడం వల్ల మీకు బేసిక్స్ స్ట్రాంగ్ అవుతాయి, పిల్లర్స్ ఏదైనా సరే మీకు స్ట్రాంగ్ కావాలంటే ఫస్ట్ పిల్లర్స్ ఎక్కడ, స్కూల్ బుక్సే.
ఓకే. ఉమ్, ఉమ్, ఆ, ఉమ్,
తెలుగు మీడియం వాళ్ళకి. ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఎన్సీఈఆర్టీ, అది కూడా సిక్స్ టు టెన్త్ చేయండి.
ఉమ్,
సో ఎవరైతే ఇది ఎవరు చేసిన తర్వాత అడగండి, డెఫినెట్లీగా హండ్రెడ్కి at least seventy to eighty cross చేసుకోండి.
ఉమ్, ఉమ్, ఆ,
ఎందుకంటే ఇది దీంట్లో అడిగే మొత్తం ప్యూర్ మ్యాథ్సే. సో దాంట్లో వచ్చే కూడా స్కూల్ బుక్స్లో ప్యూర్ మ్యాథ్స్ ఉంటుంది, జామెట్రీ, సర్ట్స్ అనేది ఇవన్నీ ఉంటుంది అనమాట.
ఉమ్, ఓకే.
సో మీరు ఈ బేసిక్గా దానికి ఒకటి రెండు సార్లు చదవండి, చేయండి. కాకపోతే టైం తీసుకోండి. ఇప్పటికి టైం ఉంది కాబట్టి మనకి జనవరి ఫిబ్రవరి నోటిఫికేషన్ బట్టి at least three to four months ఉంటుంది టైం ప్రిపరేషన్ స్ట్రాటజీ.
ఉమ్, ఉమ్,
సో మీరు ఫోకస్ చేయాల్సింది దేనికి, మ్యాథ్స్తో పాటు వాటికి కూడా తీసుకోండి.
ఉమ్,
ఇప్పుడు జనరల్ స్టడీ తీసుకోండి, దాంట్లో పిఎన్ఆర్ పబ్లికేషన్ వాళ్ళకి తీసుకోండి, లేదా విన్నర్ పబ్లికేషన్ వాళ్ళు తీసుకోండి.
ఉమ్, ఉమ్,
మెటీరియల్స్ అంటే దాంట్లో తెలంగాణ మూవ్మెంట్ కానీ, తెలంగాణ హిస్టరీ ఎస్ రాజు కానీ ఇట్లాంటి ఆథర్స్ వాళ్ళు, అంటే ఈ పబ్లికేషన్ వాళ్ళు ఏంటంటే పిఎన్ఆర్ పబ్లికేషన్ ఆథర్ అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో దాంట్లో మూమెంట్ ఒక బుక్, కల్చర్ ఒక బుక్, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
ఓకే. ఉమ్, ఉమ్,
లేదా ఆల్ ఇన్ వన్ ఒక బుక్ ఉంటుంది. సో వాళ్ళ పబ్లికేషన్ తీసుకోండి.
ఉమ్,
ఎందుకంటే వాళ్ళు ఏం తీసుకోవాలంటే వాళ్ళు ఆల్రెడీ సెలెక్ట్ అయిన వాళ్ళు, ఆల్రెడీ వాళ్ళ గ్రూప్ టూ ఆఫీసర్ అయిన పిఎన్ నవీన్ నవీన్ రెడ్డి అని.
ఉమ్, ఉమ్,
సో అతను పిఎన్ఆర్ పబ్లికేషన్ అనేది కంటెంట్ బాగుంటుంది, ఆ బుక్స్ తీసుకోండి మీరు జిఎస్ సంబంధించింది.
ఉమ్, ఓకే.
సో మీకు అంటే ఇక్కడ లిమిటెడ్ రీసోర్స్ తీసుకోవాలి మీరు. చాలామంది అంటే పది బుక్కులు తీసుకుంటారు, ఏ బుక్ చదవాలి ఈ బుక్ చదవాలి అనుకుంటారు.
ఉమ్,
కానీ ఒకటే బుక్ టెన్ టైమ్స్ రివైజ్ చేయండి.
ఉమ్, ఉమ్,
స్ట్రాటజీ సక్సెస్ కావాలంటే one book ten times revise చేయండి.
ఓకే.
అప్పుడు మన కాన్సెప్ట్ అనేది బ్రెయిన్లో ఉండాలి, తెలుసుకోవాలి.
తెలుస్తుంది. అవును.
కానీ అంతేగాని మా ఫ్రెండ్ చెప్పాడు ఈ బుక్ అని, ఇప్పుడు ఇంటర్వ్యూ చూసిన ఈ బుక్ చెప్పిండు సార్ అని, ఇంకో ఆ- ఆ బుక్ అని చాలామంది చెప్తా ఉంటారు.
ఉమ్, ఉమ్,
కానీ ఏదైనా ఒక ప్రామాణికం బుక్ తీసుకోండి. మనకి అకార్డింగ్ టు గవర్నమెంట్ ఇచ్చే ఎగ్జామ్స్లో ప్రామాణికం ఏది? స్కూల్ బుక్స్ ఒకటి, మ్యాథ్స్ సంబంధించింది స్కూల్ బుక్ తీసుకోండి.
ఉమ్, ఉమ్,
దాంట్లో కూడా తీసుకోండి, మనకి ఇంటర్మీడియట్ వాళ్ళది అన్నీ ఉంటాయి దాంట్లో.
ఉమ్,
కానీ ప్రామాణికం లేదా పబ్లికేషన్ తీసుకోండి, ప్రామాణికం పబ్లికేషన్ తీసుకోండి. ఇప్పుడు నేను చెప్పిన పిఎన్ఎల్ పబ్లికేషన్, విన్నర్ పబ్లికేషన్ కొంచెం మంచిగా ఉంటుంది దీంట్లో కంటెంట్ కూడా.
ఉమ్,
కాబట్టి అవి తీసుకోండి. తీసుకొని లిమిటెడ్ రిసోర్స్ తీసుకోండి, వన్ ఆర్ టూ బుక్స్ తీసుకోండి. ఇప్పుడు మ్యాథ్స్ సంబంధించింది నేను చెప్పాను, జనరల్ మ్యాథ్స్, అర్థమెటిక్, రీజనింగ్ తీసుకోండి, ఆర్ఎస్ వాళ్ళు తీసుకోండి, ఎనఫ్ ఇక. లేదా మీకు క్లాసెస్ అర్థం కావట్లేదు, క్లాసెస్ వినండి, యూట్యూబ్ కానీ ఫ్రీ ఆఫ్ క్లాసెస్ కానీ పెయిడ్ కోర్స్ ఎక్కడైనా తీసుకోండి, మీకు నచ్చిన కోర్స్ సార్ దగ్గర తీసుకోండి.
ఉమ్,
తీసుకున్న తర్వాత నోట్స్ రాసుకోండి. కాన్సెప్ట్ ఇప్పుడు మ్యాథ్స్లో కానీ ప్యూర్ మ్యాథ్స్ కానీ అర్థమెటిక్ కానీ ఫస్ట్ కాన్సెప్ట్ అర్థం కావాలంటే క్లాసెస్ వినండి, యూట్యూబ్ క్లాసులు అయినా పెయిడ్ కోర్స్ అయినా వినండి.
ఉమ్, ఉమ్,
అవి విన్న తర్వాత నోట్స్ బాగా రాసుకోండి. తర్వాత లేదంటే మీరు టెక్స్ట్ బుక్ చెప్పాం కదా, దాంట్లో నుంచి నోట్స్ రాసుకోండి.
ఉమ్,
అట్లా రాసుకున్న తర్వాత మీకు ఆ షార్ట్ నోట్స్ చేయాలి. మళ్ళీ నోట్స్ రాసుకున్న మళ్ళీ షార్ట్ నోట్స్ ఉంటుంది అనమాట. అంటే ఎగ్జామ్ టైంలో క్విక్ రివిజన్ అనమాట.
ఓకే
అంటే అన్ని టాపిక్స్కి క్విక్ రివిజన్ జస్ట్ అలా చేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
దీంట్లో టూ టైప్స్ నోట్స్, ఒకటి నోట్స్, తర్వాత అంటే నోట్స్ అంటే టాపిక్ వైజ్గా కాన్సెప్ట్స్, తర్వాత ఎగ్జామ్ టైంలో షార్ట్ నోట్స్ అనమాట, క్విక్ రివిజన్ అనమాట.
ఉమ్, ఉమ్, ఓకే ఉమ్,
ఇట్లా చేస్తే మీకు you can definitely మంచి స్కోర్ వస్తుంది.
స్కోర్ వచ్చే అవకాశం ఉమ్,
ఎందుకంటే కాంపిటీషన్ చాలా హెవీగా ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకోండి, పదహారు వందల పోస్టులకి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ కాబట్టి దాదాపుగా మనకి seven to eight lakhs minimum application వస్తుంది.
ఉమ్, అవును
మరి ఆ కాంపిటీషన్ నువ్వు విన్ కావాలంటే మరి వాళ్ళకంటే డిఫరెంట్ చేయాలి కదా.
ఉమ్.
కాబట్టి
ఇది ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ ఎగ్జామ్ అండి?
లాస్ట్ ఇయర్ అయితే మనకి ఆఫ్లైనే ఉంది, ఆఫ్లైన్ ఉండొచ్చు, ఇప్పుడు కూడా ఆఫ్లైన్ ఉండదు.
ఓకే ఆఫ్లైనే ఉండొచ్చు.
ఎందుకంటే ఆన్లైన్ అంటే మనకి ఎక్కువ సెంటర్స్ ఆన్లైన్ మనకి one to two one lakh to two lakhs above తక్కువ ఉంటే మనకి ఆన్లైన్లో పెడతారు ఎగ్జామ్స్.
ఓకే
ఇంకా బల్క్ ఎక్కువ మంది ఉంటే మనకి offline exam.
Last year cut off ఎంత ఉంది?
లాస్ట్ టైం అంటే కట్ ఆఫ్ మనం ఎట్లా ప్రిడిక్షన్ చేస్తామంటే డిస్టిక్ వైజ్ ఉంది కట్ ఆఫ్.
ఓకే
మన ఒక స్టేట్ why మనకి ఇది స్టేట్ వైజ్ కాదు, డిస్టిక్ వైజ్ అనమాట.
ఓకే
అంటే ఇక్కడ మహబూబ్ నగర్ కానీ, ఖమ్మం కానీ, నల్గొండ కానీ, Hyderabad districts district wise cut off ఉంటుంది.
ఓకే
ఓకేనా మేడం? సో ఇట్లా కట్ ఆఫ్ ఉన్నప్పుడు ఎగ్జాక్ట్ ఫీజు మనకి గతంలో చూసుకుంటే మనకి ఆ ఫీజు ఇప్పుడు చేంజ్ కావచ్చు మేడం ఫీజు.
ఫీజ్ ఫీజ్ డీటెయిల్స్? ఓకే అయిపోయి నైన్ ఇయర్స్.
ఎందుకంటే గతం ఆ, ఎందుకంటే ఫీజు ఎందుకంటే చేంజ్ కావచ్చు. గతంలో తెలంగాణ గవర్నమెంట్ ఉంది, ఇప్పుడు మనకి రేవంత్ రెడ్డి సర్కార్ ఉంది కాబట్టి చేంజ్ కావచ్చు ఫీజు విషయంలో. అది నోటిఫికేషన్ తర్వాత మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు ఈజీగా. కానీ మీరు ఏంటంటే ఫస్ట్ క్వాలిఫికేషన్ చూసుకోవాలి. వేకెన్సీ ఎన్నైనా రాని, వందని రాని, ఐదు వందలు రాని, ఒక జాబే కాబట్టి టార్గెట్ పెట్టుకోండి.
కావాల్సింది ఒక జాబే. మనం ఆ జాబ్ కోసం
ఈ ఫోర్ హండ్రెడ్ మార్క్స్ ఏది టూ హండ్రెడ్ మార్క్స్కి at least one thirty to one forty వరకు ప్లాన్ చేసుకోండి. అంటే ఏ కేటగిరీ అయినా తీసుకోండి, one thirty to one forty. మీకు మ్యాథ్స్లో ఎక్కువ ఫోకస్ చేయండి, ఎందుకంటే స్కోరింగ్ సబ్జెక్టు, దీంట్లో టాపిక్స్ లిమిటెడ్ ఉంటుంది. అదే జిఎస్ తీసుకుంటే చాలా వ్యాస్ట్ ఉంటుంది, ఎక్కడి నుంచి వస్తుంది మనం గెస్ చేయలేము.
కాబట్టి జిఎస్ కన్నా మ్యాథ్స్ మీద ఫోకస్ చేయండి. నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ కూడా మనకు ఈజీగా స్కోర్ చేయగలుగుతాం. ఎందుకంటే ఆ ఫోబియా తీసేయండి. ఎస్ you can do అనే సైకాలజీ ప్రకారం చేయగలిగితే ఈజీ you can easily చేయగలుగుతారు.
ఓకే.
అందుకని ఆ ఫోబియా తీసేయండి లోపల. కాబట్టి easy you can easily two హండ్రెడ్కి one thirty to one forty చేసుకుంటే మీకు ఏదో ఒక జాబ్లో వస్తుంది ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ మీ యొక్క జిల్లాల ప్రకారంగా.
ఓకే.
నేను యావరేజ్ తీసుకుంటాను, అన్ని జిల్లాలు కలుపుకొని చెప్తున్నాను. అంటే కొన్ని జిల్లాలు తక్కువ ఉండొచ్చు. ఇప్పుడు హైదరాబాద్ సిటీ తీసుకోండి, తక్కువ కట్ ఆఫ్ నైంటీ టు హండ్రెడ్ రావచ్చు. అంటే నేను యావరేజ్గా హైదరాబాద్ కాకుండా రిమైనింగ్ ఉన్న జిల్లాలు తీసుకోండి. ఇప్పుడు నల్గొండ తీసుకోండి, చాలా హై కట్ ఆఫ్ ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఆస్పిరెంట్ చాలా ఎక్కువ ప్రిపేర్ అవుతారు.
ఓకే.
సో ఇక్కడ అన్ని జిల్లాలు కలుపుకుంటే ఎక్కువ ప్రిపేర్ అయ్యేది నల్గొండ జిల్లాలు. సో కాబట్టి యావరేజ్ తీసుకుంటే మీకు వన్ ట్వంటీ వరకు ఈజీగా స్కోర్ చేయడానికి ప్రయత్నం చేయండి.
Thank you అండి.
ఓకే.